అండి, మీరు చూస్తుంది అయితే హుస్సేన్ బి sknajeervali vlogs. అబ్బా ఫ్రాక్ అయితే సూపర్ ఉంది కదా. తక్కువ క్లాత్తో ఆరు ఏడు సంవత్సరాల పిల్లలకి ఎలా కుట్టాలో ఈ ఫ్రాకు కటింగ్ వీడియో అయితే చూసేయండి ఫస్ట్. తర్వాత కుట్టే వీడియో అయితే తక్కువ క్లాత్తో ఎలా సర్దుకొని కటింగ్ చేసుకోవాలి, ఎలా సర్దుకొని కుట్టాలో ఆ వీడియో అయితే తర్వాత చూద్దాము. అస్సలు క్లాత్ లేదండి. ఇంక ఈ ఫ్లవర్కి ఒక్కదానికి మిగిలితే ఫ్లవర్ అయితే కుట్టేసాయి అనమాట. అంటే చాక్లెట్ మోడల్ అయితే పెట్టేసిన అనమాట. ఫ్లవర్ అనరు కదా ఇది, మర్చిపోయా అనమాట. మొత్తానికైతే ఇలా అయితే కుట్టినా అనమాట. ఇక ఈ కటింగ్ వీడియో అయితే ఆరేడు సంవత్సరాలకి లాంగ్ ఫ్రాక్ పిల్లలకైతే ఎలా తక్కువ క్లాత్తో కటింగ్ చేసుకోవాలి, అసలు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అంత పర్ఫెక్ట్గా అనేది మన వీడియోలో బండ గుర్తులతో టేపు కొలతలు లేకుండా అయితే వచ్చే వచ్చేసేయండి, చూసేద్దాం అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే వచ్చిన లైక్ ఇవ్వండి. ఇక రెండుకి కొంచెం తక్కువ ఉందన్నమాట లైనింగ్ ఇచ్చారు. ఇంకా ఆల్రెడీ అయితే క్లాత్ అయితే తక్కువ అనమాట. ఏదైనా మూడు మీటర్లు ఉంటే పిల్లలకి బాడీ పార్ట్కి ఒక మీటరు, చేతులకి హ్యాండ్స్కి ఇంకా రెండు మీటర్లు అయితే లంగాకి అయితే బాగుంటుంది అనమాట. ఇక వాళ్ళు తక్కువ క్లాత్ ఇచ్చారు కాబట్టి ఎలా సర్దుకొని కట్ చేసుకోవాలి, ఎలా సర్దుకొని కుట్టాలి అయితే మన వీడియోలో అయితే చూసేద్దాము. ఇక లైనింగ్లో అయితే ఫస్ట్ లైనింగ్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. లైనింగ్ బాడీ పార్ట్కి కట్ చేసుకొని తర్వాత లంగాకి ఎంత ఉంటే అంత పెట్టొచ్చులే అన్నట్టుగా అయితే ముందు లైనింగ్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. లైనింగ్లో ఏం ఇబ్బంది ఉండదు, కొంచెం తక్కువైనా సర్దుకోవచ్చు అనమాట, ఏం కాదు. ఇక అది కూడా చూడండి. ఇంకా అయితే మెడ భాగం, చంక భాగం, షోల్డర్ కాడ ఒక కుట్టు, నడుము భాగం కాడ ఒక గీత అయితే పెట్టుకుంటున్నాను అనమాట. మన ఇష్టం, మనం ఏ మెడ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా నాకైతే స్టార్ నెక్ ఎక్కువ నచ్చింది ఫ్రాక్స్కి అయితే, దాని మించి మెడ మెడ లేదు అనిపించింది అనమాట. ఇంకా అలా అయితే కట్ చేసుకున్నమాట. ఇంకా చంక భాగంలో అయితే ఇంకా మనం కుట్టు పెట్టుకుంటాం కదా, కొంచెం అయితే పైకి కట్ చేసుకోవటమే నయం దేనికైనా కూడా. ఎందుకంటే కొంచెం క్లాత్ ఎక్కువ ఉంచుకోవాలి మనం కుట్టేటప్పుడు. కొలతలు చూసుకుంటూ, అంటే కొలతలు అంటే మనం ఆదితో కొలతలు చూసుకుంటూ అయితే కటింగ్ చేసుకోవచ్చు మళ్ళీ కుట్టేటప్పుడు. ఇక మెడకాడికి వచ్చేసరికి ఇంకేం మెడ పెడదామా అనుకుంటే పాపకైతే అంత తల్లికి డ్రెస్సులు అయితే కుట్టించింది అనమాట వాళ్ళమ్మ. ఇంకా మన దగ్గర అయితే కుట్టిలేదు, ఇదే ఫస్ట్ సార్ అనమాట. ఇంకా నేను ఆల్రెడీ అయితే మెడలు అయితే చూసిన, డ్రెస్సులు కూడా చూసాను అనమాట ఆ పాపయి. ఇక నేనైతే స్టార్ నెక్ అయితే పెడదామని ఫిక్స్ అయ్యా. బ్యాక్ అయితే పలక మెడ అంటే డబ్బా షేప్లో అయితే పెట్టేసిన అనమాట. ఇంకా అదే మెడ అయితే తీసుకొని ఇంకా ఫ్రంట్ భాగంలో కూడా ఇంక ఈ మెడ అయితే సెట్ అయ్యిద్ది, ఇంకొంచెం కిందికి ఉండదు పైకి ఉండదు, బాగా సెట్ అయిద్దిలే అన్నట్టుగా అయితే ఇక కొంచెం ఉండి లేనట్టుగా స్టార్ నెక్ కొంచెం డిఫరెన్స్గా అయితే పెట్టాను అనమాట. మరీ స్టార్ నెక్ అలా పెట్టకుండా అయితే చూసేయండి. ఇక ఓపెనింగ్ అయితే చేస్తాను ఇలా అనమాట. అటు ఆకు మోడల్లో ఉండదు, ఇటువైపు అయితే స్టార్ నెక్లో ఉండదు అనమాట, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఇక బాడీ పార్ట్ అయితే ఇంకా లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఇంకా అసలు పీస్ అయితే కట్ చేసుకుందాం వచ్చేసేయండి. ఇంక ఇదైతే అర మీటర్ ఉంటుంది, కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. ఇంక ఈ ప్లెయిన్ ముక్క అయితే బాడీ పార్టీ పడదాంలే అన్నట్టుగా అయితే కట్ చేసినప్పుడు హ్యాండ్స్కి అయితే ఇట్లా మూడు రంగులు వచ్చినాయి కదా. ఇంకా పాప ఫ్రాకులు వేసుకుంది కాబట్టి అన్నీ బుట్ట హ్యాండ్సే ఉన్నాయన్నమాట.
అంటే బాహుబలి హ్యాండ్స్ ఇంకెందుకులే అన్నట్టుగా అయితే నేను కప్ హ్యాండ్స్ పెడదాము, మూడు రంగులు వచ్చిందా అందుట్లో ట్రెండింగ్లో ఉంది, ఆ పాపకు కూడా సూపర్ ఉంటుందిలే అనిపించింది నాకు. ఇంక అందుకోసమే కొంచెం షోల్డర్ కాడ కఫ్ మోడల్ అయితే పెడదాం అనుకున్నాను అనమాట. మరీ ఎత్తుకు లేకుండా మరీ పొట్టికి లేకుండా అయితే ఒక మాదిరిగా అయితే పెడదామని అయితే గీత అయితే గీస్తున్నాను అనమాట. ఇలా అయితే గీసుకోవాలి కఫ్కి అయితే. ఇంకా ఆల్రెడీ మన ఛానల్లో అన్నీ అన్నీ ఉన్నాయండి, నచ్చితే చూసేయండి. సర్దుకొని కుట్టడం మాత్రమే చూపిస్తున్నమాట తక్కువ క్లాత్ క్లాత్తో. ఇంక ఇలా అయితే కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్నాక కుట్టేటప్పుడు చూసుకుంటూ మనం తర్వాత మళ్ళీ కట్ చేసుకోవచ్చు. ఈ హ్యాండ్స్కి అయితే ఇలా అయితే ఈ హ్యాండ్స్ మూడు రంగులు వచ్చినాయి కాబట్టి బాగుంటుందని అయితే ఇలా అయితే లుక్ వేజ్గా అయితే ఇంకా కటింగ్ అయితే చేశాను అనమాట. ఇంకా ఆ పాప వాళ్ళ అమ్మ అయితే ఇలా నీకు ఎలా నచ్చితే అలా కుట్టమంది అని చెప్పిన చెప్పిందనమాట. వేసుకుంటే సూపర్ ఉంది, కాకపోతే ఇంకా వీడియో తీసేనా అంటే వద్దులే ఫ్రాక్ తీసుకో పాపను వద్దులే అని చెప్పిందనమాట. ఇంక వాళ్ళ ఇష్టం కాబట్టి వీడియో తీయలేకపోయినా అండి. కానీ కటింగ్ అయితే ఇంక ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కుట్టే వీడియో అయితే చూద్దామండి. ఇంకా పన్నా ఎంత ఉంటే అంత తీసుకోవాలన్నమాట. ఇంకా మిగిలిన వరకు ఇంకా లంగాకి తీసుకుంటున్నాను అనమాట. పొడవు ఒకటి కొలుచుకోవాలి. పొడవు అయితే ఇంకెంత ఉంది ఏందని అయితే కొలుచుకొని కొంచెం హెచ్చు తగ్గులు ఉంటే కట్ చే కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇంకా పొడవు ఒకటి కట్ చేసుకుంటున్నాను. ఇంకెంత ఉన్నా కూడా మన కుర్చీ అయితే ఫ నీట్గా పెట్టుకుంటూ రావటమే అనమాట. ఎంత ఉన్నా కూడా లంగా పెట్టవచ్చండి. ఇంకా తక్కువ క్లాత్లో ఉంది కాబట్టి ఇంకా నేను కుట్టే తప్పుడైతే చూతాను అనమాట. కుట్టేటప్పుడైతే ఇలా తక్కువ క్లాత్ కుట్టి కుట్టుకోవాలని అయితే ఇప్పుడు ఇది మీటర్న్నరే ఉంది, ఎలా కుడుతున్నా తర్వాత చూసేయండి. ఇంకా కటింగ్ అయితే ఇది అన్నమాట. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. తక్కువ క్లాత్తో ఎలా ఫ్రా లాంగ్ ఫ్రాక్ కుట్టాలో ఈ వీడియోలో.